అండి. సో మీరందరూ నా వీడియోస్ చూస్తున్నారని అనుకుంటున్నాను. సో నేను డైలీ 2 వీడియోస్ పెడతాను. అండ్ ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు, అక్క మీ మమ్మీ చేసే పప్పుచారు చాలా బాగుంటుందని అడిగారు. సో తప్పకుండా చూపిస్తానని చెప్పాను. సో ఈరోజు మన స్పెషల్ అదే pappu charu అండ్ మీ అందరికీ ఇష్టమైన potato fry. సో ఆ 2 రెసిపీస్ నేను చూపిస్తాను, తప్పకుండా వీడియోస్ చూడండి. అండ్ ఆల్సో టేస్ట్ చేసి ఎలా ఉందో నేను పెడతాను, మీరు కూడా టేస్ట్ చేసి కమెంట్ చేయండి తప్పకుండా. సో పై వీడియోస్ అన్నీ కూడా చూడండి. అండ్ మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ముందుగా పప్పు నానబెట్టుకోవాలండి. ఇలా ఒక half an hour to 1 hour నానబెట్టుకుంటే ఇట్లా ఉబ్బుతాయి. సో మీకు ఒక టిప్ చెప్పనా, సో నానబెట్టినప్పుడు నార్మల్ వాటర్ కంటే కూడా హాట్ వాటర్ యూస్ చేయండి, తొందరగా నానుతుంది. సో చాలా టేస్ట్ ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఇందులో కందిపప్పు, 2 టొమాటోస్ వేసాను, పసుపు ఉప్పు వేసాను. సో వాటర్ అనేది ఎక్కువ పోయకూడదండి, జస్ట్ అలా మునగాలి పప్పు. అప్పుడు మనకి మెదిపేటప్పుడు కూడా చాలా ఈజీ ఉంటుంది. వాటర్ ఎక్కువ ఉండకుండా కరెక్ట్గా పప్పు ఉడికి చాలా బాగుంటుంది. సో ఎక్కువ ఎక్కువ పోసేసుకొని అది బయటకు స్పిల్ అయిపోయి అసలు వద్దు, జస్ట్ అలా మునిగేలాగా పోసుకోండి. సో స్టవ్ మీద పెట్టేస్తున్నాను, అయిపోయాక చూద్దాం, మిగతా రెసిపీ స్టార్ట్ చేస్తాను.
సో ఇక్కడ కుక్కర్ 3 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసేసాను. సిమ్లో 3 విజిల్స్ ఉంటే చాలండి, ఎక్కువ విజిల్స్ అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ నానబెట్టున్నాం కాబట్టి. ఇప్పుడు నేను మెదుపుతున్నాను చూడండి, ఎంత మెత్తగా పేస్ట్గా అయిపోతుంది, అసలు కందిపప్పు అనేది కనపడుతుంది, పేస్ట్లా ఉంది చూసారా. సో దీంట్లో చింతపండు రసం తీసుకోండి, క్వాంటిటీ మీకు ఐడియా ఉంది కదా, పులుపు ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. సో దీంట్లోనే కరివేపాకు, కొత్తిమీర, కారం, ఉప్పు వేసుకొని బాగా మెత్తగా చేత్తో నలపండి, అప్పుడు బాగా టేస్ట్ ఉంటుంది. సో దాంట్లో వేసి కడాయిలో వేసిన దానికంటే ఇలా వేసి చూడండి, బాగా చేత్తో చేయి పెట్టి చేత్తో కలపండి, చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం బాగా మిక్స్ చేస్తున్నాను చూసారా ఇక్కడ నేను, చూసారా. వాటర్ మీకు మళ్ళీ చూసుకొని మీకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి, పులుపుకి తగ్గట్టు. నేను కొంచెం వాటర్ మళ్ళీ యాడ్ చేసి మీకు చూపించాను, ఓకేనా. సో ఇక్కడ కడాయి పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసాను. సో అవి చిటపటమనిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ కొంచెం కరివేపాకు వేద్దాం. ఆనియన్స్ సాంబార్ ఆనియన్స్ తీసుకోవచ్చు, చిన్న చిన్నవి, లేదా మీ ఇష్టం. సో ఇక్కడ నేను సాంబార్ చేయట్లేదు, ఓన్లీ pappu charu. సో కాబట్టి నేను వెజిటబుల్స్ ఏం వేయట్లేదు, ఓన్లీ ఆనియన్స్. టొమాటో ఆల్రెడీ మనం పప్పులో వేసాం కాబట్టి ఇక్కడ అవసరం లేదు. మీ విష్ ఇక్కడ కూడా వేసుకోవాలనుకుంటే మీ ఇష్టం. సో ఇక్కడ నేను వెల్లుల్లి దంచి వేసాను చూసారా, అది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట పప్పుచారులో, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఆ రసం అనేది వేసేద్దాం. పప్పు చింతపండు రసం ఆల్రెడీ మనం మిక్స్ చేసి పెట్టున్నాం కదా, అది వేసేద్దాం. సో వాటర్ చూడండి వేస్ట్ చేయకుండా, సో గిన్నెకున్నది కూడా వేస్ట్ చేసేయకుండా వేసేసేద్దాం. ఇక్కడ మీరు చూసుకొని వాటర్ మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి.
బాగా చిక్కగా కావాలనుకున్న వాళ్ళు ఇలా వేసుకోండి. ఇంక కొంచెం నీళ్ళు కావాలంటే కొంచెం వాటర్ పోసుకోండి. సో ఇది బాగా దగ్గరికి మరగాలన్నమాట. ఆ కారం అనేది పైకి తేలుతూ అలా ఆ స్మెల్ అనేది మనకి ఇంట్లో మొత్తం వచ్చేసేయాలి. అప్పుడే చాలా బాగుంటుంది పప్పుచారు అయిపోయిందని అప్పుడు మనకు తెలుస్తుంది అన్నమాట. సో చూసారా, హైలో పెట్టాను. సో ఎప్పుడైనా వాటర్ పోసినంత హైలో పెట్టండి, బాగా మరిగాక అప్పుడు సిమ్లో పెట్టుకోండి, మీకు ఐడియా ఉంటుందన్నమాట. సో గ్యాస్ కూడా వేస్ట్ అవ్వదు, సిమ్లో పెట్టి స్లో స్లో స్లోగా మరిగే కొద్దీ. హైలో పెట్టుకొని మరిగిన తర్వాత సిమ్లో పెట్టినారు అనుకోండి, అప్పుడు మీకు బాగుంటుంది. ట్రై చేయండి సార్ ఎప్పుడైనా. చూసారా పైన కారం అదంతా తేలుతుంది. సో ఇది అలా 10 మినిట్స్ తర్వాత వదిలేద్దాం, సిమ్లో పెట్టి మూత పెట్టేసి. సో 10 మినిట్స్ తర్వాత వచ్చి చూద్దాం ఎలా ఉందో. సో చూసారా ఎలా మరిగినాయో పప్పుచారు, బాగా దగ్గరగా వచ్చేసినాయి. ఒకసారి చూడండి, మీకు పలచగా ఉంటే ఇంకొంచెం సేపు మరగబెట్టుకోవచ్చు. సో దగ్గర పడిపోయింది చూడండి, చూసారా. సో అంతే అండి, పప్పుచారు చాలా సింపుల్, యమ్మీ యమ్మీ pappu charu రెడీ. టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you, love you, bye bye.